Hello people, welcome to my channel. ఈరోజు మనం డే టూలో manali లో ఉన్నామండి. డే టూలో manali లో మేమైతే సూపర్ సూపర్ లొకేషన్స్ అయితే మేము కవర్ చేసాము. అవన్నీ నేను ఒక్కదాన్ని చూస్తే ఏం బాగుంటుందో, నాతో పాటు మీరు కూడా చూసేయండి. అందుకే వీడియో మొత్తం అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా మొత్తం చూడండి. అండ్ that నేను ఏమేమి లొకేషన్స్ చూస్తున్నానో నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. డే డే వన్ మేమైతే సైట్ అవి సీయింగ్ అవి చూసాము. డే టూన ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. డే టూన మేము చూసినవైతే కనుక Solang valley and Atal tunnel and Sissu, ఈ మూడు అయితే మేము కవర్ చేసాము. ఈ మూడు కవర్ చేయడానికి మాకు చాలా అంటే చాలా టైం పట్టింది. ఇందుట్లో ఈ వీడియోలో మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తున్నాను, మిస్ కాకుండా అందుకే వీడియో మొత్తం చూడండి అంటున్నాను. మనం ఏమీ తెలియకుండా ఒక లొకేషన్కి వెళ్తే కనుక అక్కడ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదే ముందుగా మనకి తెలిస్తే కనుక మనం ముందుగానే కొన్ని తీసుకోవడం, జాగ్రత్తలు తీసుకోవడం, కొనుక్కోవడం అలాంటివి చేస్తాము. సో మేము ఆల్రెడీ రీసెర్చ్ చేసాం, బట్ అక్కడికి వెళ్ళాక అర్థమైంది అక్కడైతే మనీ లూటింగ్ అయితే టూ మచ్ అండి. మనం ఏది అడిగినా కూడా దాని మీద డబుల్ కాస్టే ఉంటుంది. సో మనం ఆల్రెడీ ఇంటి దగ్గర ఏమన్నా ఇలాంటి చలి ప్రదేశాలకి వెళ్ళినప్పుడు మనం కొనుక్కునే క్లాత్స్ ఉంటాయి కదా, అవి అయితే కనుక మనం అక్కడికి వేసుకెళ్ళినా కూడా వాళ్ళు ఏం చెప్తారంటే ఇవి పనికిరావండి, అక్కడ వేరే ఉంటాయి, అవి తీసుకోండి అన్నట్టు మనతో మాట్లాడుతూ ఉంటారు. బట్ మనకు అవి సరిపోతాయి. బట్ వాళ్ళు ఏంటంటే మాకు అలానే చెప్పారు. మేము వేసుకున్న క్లాత్స్ అయితే కనుక ఆ రోజు చలి ప్రదేశానికి షూస్ ఇవి పనికిరావండి, ఇక్కడే మేము రెంటల్ తీసుకోవాలి, అండ్ డ్రెస్ కూడా ఇది కాదండి, ఇవి కొంచెం ప్లాస్టిక్ రబ్బర్లా ఉంటాయి కదా, డెకాథన్ క్లాత్స్ ఉంటాయి కదా, అలాంటివి మాత్రమే యూస్ చేయాలి అన్నట్టు మాట్లాడతారు. బట్ మనం వేసుకెళ్ళేవి కొన్ని స్వెటర్స్ అలాంటివి కూడా సరిపోతాయి. బట్ కూలింగ్ వాటికి కొంచెం అలాంటివి తీసుకుంటే కనుక నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలాంటి డ్రెస్సెస్ కనుక మనకు ఉంటే కనుక మనం అవి వేసుకొని వెళ్ళొచ్చు. వాళ్ళు అలానే చెప్తారు, బట్ మనం వాళ్ళ మాటలు నమ్మకుండా మనం వెళ్ళి అలా ఉండొచ్చు కూడా. పక్కా గ్లౌజెస్ అయితే కావాలి, అవి మనం ఇక్కడ కొనుక్కోవడమే బెటర్. అక్కడికి వెళ్తే మాత్రం <laughs> టూ మచ్ ప్రైజే చెప్తున్నారు, వంద రూపాయలు కూడా రెండు వందలు మూడు వందలు అలా చెప్తున్నారు. సో ముందుగా మనం ఒకవేళ ఇలాంటి మంచు ప్రదేశాలకు వెళ్ళాలంటే కంప్లీట్గా కవరప్ ఉన్న, ఒకవేళ మంచులో మనం ఒకవేళ గేమ్స్ కానీ ఏమన్నా ఆడినా కూడా మనకి కవరప్ మొత్తం బాడీ అంతా కవర్ అవ్వాలి అని అంటే కనుక ఇలాంటి నేను వీడియోలో చూపించిన లాంటి క్లాత్స్ మీకు ఆల్రెడీ తక్కువగా వస్తే కనుక ఇక్కడే కొనుక్కోవడం బెటర్ అండి. అక్కడ రెంటల్ పేరుతో మాత్రం పక్కా తీసేసుకుంటారు. మేము అలానే ఇక రెంటల్కి ఇక మేము కొన్ని తీసుకున్నాం, బట్ మాకు ఇలానే జరిగింది, ఇవి పనికిరావండి, అక్కడ వేరేవి తీసుకోండి అన్నట్టు మాట్లాడారు. అందుకే మీరు ఒకవేళ ఇలాంటివి ఉంటే కనుక ఇంటి దగ్గర అలాంటివి తీసుకోవడమే బెటర్ అండి. అక్కడికి వెళ్ళి మళ్ళీ రెంటల్ తీసుకొని వాళ్ళకి రిటర్న్ చేసి ఇంత అంత అని చెప్పి ప్రైస్ అయితే చెప్తారు. షూస్ కూడా బాగానే ఉంటాయి మనం వేసుకెళ్ళినవి, బట్ వాళ్ళు ఏం చెప్తారంటే ఇవి పనికిరావండి అని అంటారు. <laughs> అందుకని ముందే చెప్తారా. నేను ఈ ఒకవేళ నేను వేసుకున్న క్లాత్స్ కానీ మా హస్బెండ్వి కూడా ఉన్నాయి ఇందులో, అలాంటి టైప్ ఆఫ్ ఒకవేళ మన ఇంట్లోనే ఉంటే కనుక మనం అవే వేసుకెళ్ళొచ్చు, no problem. And must and should sun glasses అయితే ఉండాలండి. సన్ గ్లాసెస్ లేకపోతే మన అక్కడున్న ఎండకు కానీ చలికి కానీ మనం సరిగ్గా అక్కడ వ్యూని అయితే అసలు చూడలేము. ఎందుకంటే అక్కడ ఎంత ఎండనో మొత్తం చలిగానే ఉంటుంది. బట్ మనం ఒక్కసారి ఆ మంచు కొండలను అలా చూడాలి అని అంటే కనుక మనకి కళ్ళు ఐస్ అనేవి సరిగ్గా ఓపెన్ కావు. So sun glasses and ఈ డ్రెస్ కోడ్ లాంటిది ఇది అండ్ పక్కా హ్యాండ్ గ్లౌజెస్ ఇవి ఉంటే కనుక చాలండి. ఇవి మన ఇంటి దగ్గర తీసుకెళ్ళడం చాలా బెటర్. అక్కడ ఫస్ట్ మేము ప్రీవియస్గా వీడియోస్ చెక్ చేసి ఎలా ఉంటుంది, ఎలాంటివి వేసుకోవాలని చూసినప్పుడు ఓకే అందరూ ఏంటి సేమ్ టైప్ వేసుకున్నారు అని అని అనుకున్నాము. బట్ మాకు అక్కడికి వెళ్ళాక అర్థమైంది రెంట్కి ఇస్తున్నారు, కొంతమంది తెచ్చుకోని వాళ్ళు కూడా ఉంటున్నారు. ఎందుకంటే చాలామందికి ఫొటోస్ ఫోటో ఫోటోషూట్ లాంటివి తీసి చేయించుకున్న వాళ్ళు ఏంటంటే ఆ డ్రెస్ తీసి మళ్ళీ వేరే డ్రెస్ చేంజ్ చేసుకోవాలంటే అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి చాలామంది ఇలాంటిది ఇంటి దగ్గర నుంచి కొంచెం స్వెటర్స్ లాంటివి తెచ్చుకుంటున్నారు. సో దాంతో కూడా మేనేజబుల్ అవుతుంది. బట్ మనం వెళ్ళే మంత్ని బట్టి కూడా ఉంటుంది. ఎందుకనంటే మేము వెళ్ళింది ఏప్రిల్లో, ఏప్రిల్ మేలో అంత చలి ఎక్కువగా అయితే ఉండదు. బట్ జనవరి ఫెబ్లో అయితే పక్కా ఎక్కువ ఉంటుంది. సో అందుకని అప్పుడు మాత్రం పక్కా రెండు మూడు వేసుకోవాల్సిందే స్వెటర్లు. సో దాన్ని బట్టి మనం వెళ్ళే మంత్ని కూడా బేస్ చేసుకొని మనం వెళ్ళాల్సి వస్తుంది. సో మేమైతే the great India వాళ్ళ నుంచి మేము అప్రోచ్ అయ్యాము. బట్ మాకైతే చాలా రాయల్ ట్రీట్మెంట్ లానే ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మేము మాకు ఆ హోటల్ వాళ్ళే మేము మాట్లాడుకున్న ప్యాకేజ్లోనే వాళ్ళే మాకు కార్ తీసుకొచ్చి కార్ నుంచి మాకు ప్రతి లొకేషన్కి మీరు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండండి అని చెప్పి మాకు ప్రొవైడ్ చేశారు. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది సర్వీస్ అయితే కనుక. ఎందుకనంటే వాళ్ళు చాలా కొంతమంది ఈ థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్లో మళ్ళీ మీరు వెనక్కి వచ్చేయాలి అన్నట్టు మాట్లాడతారు. బట్ వీళ్ళైతే మాకు అలా చెప్పలేదు, మీరు ఉన్నంతసేపు ఉండండి, మళ్ళీ మనం కాల్ చేస్తే మన కోసం వెయిట్ చేస్తారు, మళ్ళీ మనల్ని వేరే లొకేషన్ దగ్గర దింపుతారు. మనకు ఒకవేళ స్పోర్ట్స్ కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళు వీళ్ళు ఏంటంటే అంటే టైఅప్ చేసుకుంటున్నారు చాలామంది క్యాబ్ డ్రైవర్స్ వేరే వేరే గేమింగ్ వాటితో ఉన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళతో టైఅప్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఏంటంటే మనల్ని డైరెక్ట్గా అక్కడికే తీసుకెళ్ళిపోతారు. ఇదిగో ఇక్కడ ఇలా ఉన్నాయి, ఇక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోండి అని చెప్పి. బట్ ఒకవేళ మనకి రేట్లు నచ్చితేనే తీసుకోవడం బెటర్. ఎందుకంటే వాళ్ళు అలా టైఅప్ చేయడం వల్ల వాళ్ళకి కమిషన్స్ వస్తాయి కాబట్టి అది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ కాబట్టి మీకు నచ్చితేనే మీరు ఆ గేమ్స్ మీకు వేరే రెండు మూడు దగ్గర నన్ను వేరే దగ్గర కూడా తీసుకెళ్ళండి బుకింగ్, మేము అక్కడ చెక్ చేసుకుంటా అని కూడా మీరు అనొచ్చు. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా ఒక షాప్కే తీసుకెళ్లారంటే వాళ్ళకి వీళ్ళకి కొంచెం టైఅప్ ఉంది డైరెక్ట్గా. సో ఒకవేళ మనం కనుక ఏమైనా games four thousand five thousand pay చేసి అలా చేస్తే కనుక వాళ్ళకి ఎంత కొంత ఉంటుంది అది కమిషన్, అదైతే బయటికి తెలియదు కాబట్టి. బట్ నేను ముందే చెప్తున్నా, మేము మాకైతే ఉన్న డ్రైవర్ మంచిగానే మాకు సజెస్ట్ చేశారు. బట్ కొన్ని అయితే మేము చూసాం కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ లొకేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. బై లక్ ఏంటంటే మేము వెళ్ళేటప్పటికి అటల్ టన్నల్ ఓపెన్ అయింది. మేము ప్రీవియస్గా మో త్రీ డేస్ బ్యాక్ మేము చెక్ చేసినప్పుడు, మేము వెళ్ళింది ఏప్రిల్లో, త్రీ డేస్ బ్యాక్ మేము చెక్ చేసినప్పుడు అటల్ టన్నల్ క్లోజ్ అయిందన్నారు. ఒకవేళ manali కి వెళ్ళి అటల్ టన్నల్ వెళ్ళకపోతే మనకు ఆ ట్రిప్పే వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకనంటే అక్కడ ఉన్నంత మంచి ఇంకెక్కడా ఉండదు. మేము solang వ్యాలీ కూడా చాలా అనుకున్నాము, బట్ అక్కడైతే ఏం లేదు, ఓన్లీ స్పోర్ట్స్ మాత్రమే ఉంది. నేను అది ఈ వీడియోలో లాస్ట్ మెన్షన్ చేశాను చూడండి. solang వ్యాలీలో only jogging and zip line and and giant swing ఇలాంటివే ఉన్నాయి మొత్తం.
సో అంత ఏమీ లేవు స్పోర్ట్స్ యాక్టివిటీస్. అన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉన్న అంత మంచి అయితే లేదు. మనకి అటల్ టన్నల్ అంటే sissu వ్యాలీలో మాత్రం ఫుల్ మంచి అయితే ఉందండి. ఎన్ని కావాలంటే ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చు. బట్ బీ కేర్ఫుల్ అండి, మంచులో మనం అడుగు వేసినప్పుడు అదైతే పక్క దిగిపోతుంది. సో పక్క చూసుకొని మనం మాత్రమే అడుగు వేసుకోవడం బెటర్. అండ్ మాకు వచ్చేటప్పుడు ఫస్ట్ తగిలింది అయితే solang వ్యాలీ, ఆ తర్వాత లాస్ట్లో అటల్ టన్నల్. మేము ఏంటంటే ముందు ఈ రెండు కవర్ చేసేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు లాస్ట్లో solang వ్యాలీ కవర్ చేద్దాము, అక్కడ ఏమంత ఉండదని చెప్పి మేము లాస్ట్లో వచ్చేటప్పుడు కవర్ చేసుకున్నాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోటోషూట్ అయితే మేము చేయించుకున్నాము. ఎందుకంటే అక్కడ వరకు వెళ్ళాక మనం ఫోన్స్లో కంటే వాళ్ళ కెమెరాలో తీస్తే బాగుంటాయి కదా లొకేషన్స్, అంత లా లొకేషన్స్ బాగా పడాలి అంటే అని చెప్పి మేము అలా చేసాము. బట్ మాకైతే బాగా చేశారు తీసిన వాళ్ళు కూడా. అంత ప్రైజెస్ అయితే మరీ అంత ఎక్కువే ఉండదు. మనకి కావాల్సి అంటే కపుల్స్ వాళ్ళే చెప్తారు ఫిఫ్టీన్ ఫొటోస్ ఇంత, టెన్ ఫొటోస్ ఇంత అన్నట్టు మనకి మనకి చెప్తారు. అంత ఎక్కువైతే ఛార్జ్ చేయరు. మనకి నచ్చితే తీసుకోవచ్చు, లేదా ఫోన్స్లో అయినా కూడా కవర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం వెళ్ళిన మంత్ని ఫస్ట్ మీరు చూస్ చేసుకున్న తర్వాతే మనం ప్యాకేజెస్ అంతా పెట్టుకున్న తర్వాతే మనం ఏంటి ఏమేమి తీసుకెళ్ళాలని చెప్పి డిసైడ్ అవ్వడం బెటర్. నాకైతే shimla మేము వేసిన ట్రిప్ ఏంటంటే manali shimla రెండు కలిపేసాము. మాకైతే manali లో అటల్ టన్నల్ sissu ఈ టూ సెకండ్ డే మాత్రమే ఎక్కువ అనిపించింది, మిగతావైతే అంతా ఓకే ఓకే అనిపించింది. shimla అయితే కంప్లీట్గా ఇక బ్యూటీ మంచి సిటీ అన్నారు, మాకైతే అంత అనిపించలేదు manali లో ఉన్నంత. కానీ ఫస్ట్ డే కంటే మేము సెకండ్ డేనే బాగా ఎంజాయ్ చేసాము చేయడానికి మాత్రం. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, అసలు చూడంగానే వావ్ అనిపించింది, ఏదో వేరే కంట్రీలో ఉన్న ఫీల్ అనిపించింది, మనం ఇక్కడ ఉన్నట్టు లేదు, అంతా బాగుంది manali అయితే కనుక. బట్ మాకు కొంచెం మంచు ఉన్నప్పుడు వెళ్తేనే బాగుంటుందంట ఆ వ్యూ. మేము వచ్చే మేము వచ్చే రోజు మేము manali నుంచి shimla కి వచ్చేటప్పటికి వర్షం పడుతుంది. manali లో కొంచెం వర్షం పడడం వల్ల వ్యూ బాగుంటుంది అన్నారు. కానీ ఎంతసేపు ఉన్నా కూడా మంచులో ఎక్కువ ఉండలే, మంచు నుంచి వర్షం పడేటప్పుడు ఉండలేము. ఎందుకంటే ఆ చిన్న చిన్న ఐస్ గడ్డలతో పడే వర్షం కొంచెం హెడ్ మీద పడినప్పుడు కొంచెం కొంచెం ప్రా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మేము ఉన్న మేము ఉన్న రోజులు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది, కూల్ ఉంది మొత్తం అయితే అసలు అంతా మంచు కూడా కమ్మ పీపుల్స్ కూడా చాలామంది చాలామంది వచ్చారు, మొత్తం క్రౌడెడ్ ఉండే. ఇంకా ప్రీవియస్గా కంటే నాకు ఇప్పుడే పర్ఫెక్ట్ మంత్ అనిపించింది మాకైతే ఏప్రిల్. మీరు చూస్తున్నారు కదా, మేము ఆ కార్లో నుంచి వెళ్ళేటప్పుడు తీసిన ఈ లొకేషన్స్ అయితే అసలు ఆ కళ్ళు సరిపోలేదు అన్నట్టు అనిపించింది, అంత బాగున్నాయండి, చాలా అంటే బాగున్నాయి. sissu వ్యాలీలో హ్యాండ్మేడ్ రివర్ కూడా ఒకటి ఉంది, అదైతే బాగుంది. అదంతా ఐస్ గడ్డలతో ఉండి అది మనుషులే ఒక గుంట తవ్వి అలా తయారు చేశారంట హ్యాండ్మేడ్ రివర్. చాలా అంటే చాలా బాగుంది, మీరు చూడండి. ఈ వీడియోలో నేను మొత్తం పెట్టాను.
మాకైతే బడ్జెట్ చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు. నేను మా హస్బెండ్ మేము ఇద్దరమే వెళ్ళాము. సూపర్ అంటే సూపర్ రిసీవ్ చేసుకున్నారు. నేను పెట్టిన హోటల్ కూడా నేను నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, కావాలంటే చూడండి. ఫుడ్ అయితే మాత్రం మాత్రం సౌత్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మొత్తం అంతా నార్త్ ఇండియన్ ఫుడ్ ఉంటుంది. బట్ అది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది మాకు. ఎప్పుడు మనదే కదా, సో కానీ ఎంత తిన్నా మనకి అన్నం పప్పు చారు లేకపోతే మనకి అంత అనిపించదు కదా. సో అందుకని చెప్పి కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. బట్ రోజులు అయితే తిని తిని ఇక్కడికి వచ్చేసరికి బోర్ అయితే కొట్టేసింది. ఎంతైనా మన సౌత్ ఫుడ్ సౌత్ ఫుడ్ అనిపించింది. బట్ ఇక్కడ అక్కడైతే టూ మచ్ ప్రైజెస్ ఉన్నాయండి. ఎంత ప్రైజెస్ ఉన్నాయంటే ఏమన్నా ఆర్డర్ చేసుకోవాలంటే చికెన్ మనకి ఇక్కడ ఫ్యామిలీ ప్యాక్ వచ్చేది అక్కడ ఒక కప్పు కర్రీ కూడా రావట్లేదు, అంత దారుణంగా ఉన్నాయి. ఇంకా అక్కడ వాళ్ళు తినేదంతా ఈ ఆలు పరోటా ఇవే కాబట్టి సో ఎక్కడ తిరిగినా చపాతీ మా ఇవే ఉంటున్నాయి. సో మ్యాగీ అయితే ఇంకా రోడ్డు మీద పెట్టేసి పెట్టేసి అమ్మేస్తున్నారు. మ్యాగీ అయితే అక్కడ మామూలుగా లేదు. సో మ్యాగీకి మామూలు డిమాండ్ లేదు అక్కడ మనాలిలో, sissu వ్యాలీలో. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కనుక వెళ్ళే మంత్ అయితే ఏప్రిల్ అయితే కనుక ఇలా ఉంటుంది. ఒకవేళ జాన్ ఫెబ్లో అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ప్రీవియస్గా కూడా మీరు చెక్ చేసుకోండి ముందుగా Atal tunnel Sissu valley open ఉందా లేదా అని చెప్పి. ఓపెన్ ఉంటేనే వెళ్ళడం బెటర్, క్లోజ్ ఉంటే మాత్రం అసలు మన manali ట్రిప్పే వేస్ట్ అనిపిస్తుంది. సో అందుకని ముందు అది ఓపెన్ ఉంటే కనుక మాత్రమే వెళ్ళడం బెటర్. ఇలాంటి లొకేషన్స్ మనం ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలండి. లేకపోతే ఈ ఏంటి ఇక్కడ మనం ఎంత ఒకవేళ హిల్ స్టేషన్స్కి వెళ్ళినా కూడా మంచు ప్రదేశాల్లో ఉండే ఫీల్ వేరు ఉంటుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది ఆ లొకేషన్స్ అయితే, నిజంగా ఫారెన్లో ఉన్న ఫీల్ అనిపించింది. అంతా మాకైతే సూపర్ బడ్జెట్ అన్నీ బాగా వచ్చినాయి అనిపించింది. మేము వెళ్ళిన రోజు ఇంకా అది ఓపెన్ ఉందని అంటే మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. సూపర్ అంటే సూపర్ ఉందంటే మీరు కూడా ఈ వీడియో మొత్తం చూసేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ నా కమెంట్ సెక్షన్లో తెలపండి. నేను కనుక మ్యాక్సిమం మీరు ఏమైనా అడిగితే డౌట్స్ నేను పక్కా మెసేజ్కి రిప్లై అయితే ఇస్తాను. కానీ ఈ వీడియో మాత్రం మిస్ కాకుండా మొత్తం చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and comment. Thank you.